Hi అండి, హైవే మీద రోడ్ పక్కన ఇంతమంది జనాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? చూసే ఉంటారు రోడ్ షోలప్పుడు. కానీ మన విజయవాడలో ఈ రోడ్ షో ఎందుకు జరుగుతుంది అంటే ఒక పూజకి సంబంధించిందండి. vimaana kavadi అని ఒక ఇదైతే చేస్తారు. సో దానికి సంబంధించి మా రామవరప్పాడులో అయితే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ subrahmanyeswaraswaami షష్ఠి రోజున జరుగుతుందండి. ఇలా అయితే వీపుకి గుచ్చుకుంటారండి వీటిని హుక్, ఈ హుక్స్ని ఏమంటారో నాకు తెలీదు, ఇలా అయితే గుచ్చుకుంటారు. సో వీపుకి పైన అండ్ నడుముకి దగ్గర ఇలా అయితే గుచ్చుకుంటారండి. వీ వీటికున్న తాడుల్ని ఒక పెద్ద తాడుకైతే కుట్టేస్తారు, కట్టేస్తారు. సో దానికన్నా ముందు ఇలా ఒక శూలం అయితే నోట్లో గుచ్చుతారండి. తర్వాత ఇందాక చెప్పినట్టుగా ఆ తాడుల్ని ఇలా ఒక పెద్ద రోప్కి అయితే కట్టేస్తారు. కట్టేసి పైకి లాగుతారండి. ఆ హుక్స్ బరువు మీదే ఆధారపడి ఉంటుంది ఆయన ఆయనని లేపే విధానం. సో చూస్తున్నారు కదా, అటు ఇటు వీల్స్ ఉన్నాయి, దాని మీద నుంచి ఆ రోప్ అయితే వెళ్తుందన్నమాట. సో అటు ఒక ఫిఫ్టీ మెంబర్స్ అండ్ ఇటు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా లాగుతారండి ఆయనకైతే. దీన్నే vimaana kavadi అంటారు. హారతిస్తారనమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. అలా దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంటుందండి ఇది డిస్టెన్స్. ఈయన చాలా ఇయర్స్ నుంచి ఇలా చేస్తున్నారంట. స్టార్టింగ్లో ట్రాక్టర్ లాగే వాళ్ళంటండి ఇలా కట్టుకొని, తర్వాత ఇలా చేస్తున్నారంట. దేవుడికే అంకితమైపోయారండి. ఇయర్ మొత్తం కూడా ఈయన్ని స్వామి అని అంటారు అయ్యప్ప భక్తులు. ఇలా అయితే అందరికీ హారతిస్తారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసిన తర్వాత నిమ్మకాయలు అయితే అందరికీ విసురుతారు. అవి పట్టుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది అని ప్రతీతి ఇక్కడ. సో ఫ్రంట్ వ్యూ చూసారు కదా, ఇదైతే బ్యాక్ వ్యూ అన్నమాట. అసలు చూడడానికి ఎంత హారబుల్గా అనిపిస్తుంది కదా, నాకైతే కళ్ళ నుండి నీళ్ళు వచ్చేసాయండి. అండ్ వాళ్ళ శిష్యులు కూడా ఇలా అయితే నోట్లో గుచ్చుకుంటారనమాట శూలాల్ని.
Professional mix by D J D J D J D J Naresh Naresh Naresh.
And D J Mani from Bapatla.
ఇలా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉంటారండి. ట్రాక్ మూడు ట్రాక్టర్ని లాగడానికి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉంటారు. ఇలా అయితే గుచ్చుతారన్నమాట శిష్యులకి కూడా. అందులో ఒకరిది నేను ఇలాగ వీడియో తీ వీడియో పెట్టించుకున్నాను మీకు చూపించడానికి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట ఆయన. సో వీడియో అడిగితే పెట్టారు. అండ్ ఇది రథం అండి. ఈ రథాన్ని రథంలో దేవుణ్ణి అయితే ఊరేగిస్తారు. అది ట్రాక్టర్లో ఊరేగిస్తారండి. ఆ ట్రాక్టర్ని ఇలా ఇలా తాళ్ళు కట్టుకొని వీళ్ళే లాగుతారనమాట. ఇలా అయితే లాగుతారండి శిష్యులు. నోట్లో ఆ శూలాలు అయితే అలానే ఉంటాయి. రామవరప్పాడు సాయిబాబా టెంపుల్ దగ్గర ఇదంతా జరుగుతుందండి ఎవ్రీ ఇయర్ కూడా subrahmanyeswaraswaami షష్ఠి రోజున. Thank you so much for watching. Please like, share and subscribe.